Praise Lord, this is Jayaprakash and welcome to Kingdom of God. దేవుడు దేవదూతలను ఎప్పుడు సృష్టించాడు? దేవుడు దేవదూతలను ఏ విధంగా సృష్టించాడు? దేవదూతలు సంతానోత్పత్తి స్వభావాన్ని కలిగి ఉన్నాయా లేవా? కెరూబులంటే ఎవరు? సెరేపులంటే ఎవరు? ప్రధాన దేవదూతలంటే ఎవరు? దేవదూతల్లో ఒక దూత అయినటువంటి lusifar సాతానుగా ఎలా మారింది? దేవదూతలు పరలోకంలో పాపం చేస్తుంటే దేవుడు ఎందుకు ఆపలేదు? అనేకమైన విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మానవ చరిత్రలో మానవులు ఎన్నో దశాబ్దాలుగా వేరే ఇతర ప్రాణుల కోసం, వేరే ఇతర జీవుల కోసం అనేకమైనటువంటి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పటికి కూడా ఆ పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రాణులు, జీవాలు కేవలం భూమి మీద మాత్రమే ఉన్నాయా, లేదా ఆకాశంలో ఉన్నటువంటి వేరే ఇతర గ్రహాలలో కూడా ప్రాణులు, జీవాలు ఉన్నాయా అని ఎన్నో పరిశోధనలు చేస్తూ అనేకమైన సందేశాలు ఇతర గ్రహాలలోకి మానవుడు పంపిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇతర గ్రహాలలో వేరే జీవులు, వేరే ప్రాణులు ఉంటే అవి మానవుల కంటే పెద్దవా చిన్నవా, అవి మానవులతో స్నేహాన్ని చేయగలుగుతాయా చేయలేవా అనేటువంటి అనేకమైన ప్రశ్నలతో అనేకమైన పరిశోధనలు మానవుడు ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. అయితే ఈ పరిశోధనలకు, ఈ ప్రశ్నలకు బైబిల్ గ్రంథం ఎప్పుడో సమాధానం చెప్పింది. ఈ అనంత విశ్వంలో మానవాళి సృష్టి కంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రాణుల సృష్టి కంటే, ఈ అనంత విశ్వంలో మానవుని యొక్క సృష్టి కంటే ముందుగానే వేరే ఇతర గ్రహాలలో జీవాలు, ప్రాణులు ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. వేరే ఇతర గ్రహాలలో ఉన్నటువంటి ఈ ప్రాణులనే బైబిల్ గ్రంథం దేవదూతలు అని పిలుస్తుంది. ఈ దేవదూతలకు సంబంధించినటువంటి విషయాలు అన్ని పూర్తి బైబిల్ గ్రంథంలో 34 పుస్తకాలలో ప్రస్తావించబడ్డాయి. దేవదూతలకు సంబంధించినటువంటి సందర్భాలన్నీ పూర్తి బైబిల్ గ్రంథంలో 273 ఉన్నాయి. వాటిల్లో 108 సందర్భాలు పాత నిబంధన గ్రంథంలో, 165 సందర్భాలు క్రొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తాము. అయితే అసలు ముందుగా దేవదూతలు ఎప్పుడు సృష్టించబడ్డారు అనేటువంటి ప్రశ్నకు మనం సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనాన్ని మనం గమనించాలి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. కానీ English Bible, Greek Bible, Hebrew Bible, Aramaic Bible మనం స్పష్టంగా గమనిస్తే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా ఉంటుంది: దేవుడు ఆకాశములను భూమిని సృజించెను అని ఉంటుంది. ఎందుకని మన తెలుగు బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని, ఎందుకు వేరే English, Greek, Hebrew, Aramaic Bibles లో దేవుడు ఆకాశములను భూమిని సృజించెను అని రాయబడి ఉంది అనే విషయాన్ని మనం గమనిస్తే, మన భారతదేశంలో ఉన్నటువంటి రచనా శైలిని బట్టి దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి విషయాన్ని రాయటం జరిగింది. మన కుటుంబానికి పెద్దలు ఎవరు? తండ్రి. కానీ కుటుంబ విషయాన్ని గనక మనం మాట్లాడే సందర్భంలో తల్లి తండ్రి అంటాం, కానీ తండ్రి తల్లి అని అనము. ఇది మనం మాట్లాడుకున్నటువంటి భాష రచనా శైలి. మనందరికీ స్పష్టంగా అర్థం కావాలని మన భారతదేశ రచనా శైలికి అనుగుణంగా బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేసే సమయంలో దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి మాట వ్రాయబడింది. కానీ వాస్తవానికి వేరే ఇతర ఏ బైబిల్ గ్రంథంలో మనం గమనించినా కానీ సరే దేవుడు ముందుగా ఆకాశములను తర్వాత భూమిని సృజించినట్లుగా మనం గమనిస్తాము.
అంటే మొట్టమొదటిగా దేవుడు ఆకాశములను సృజించాడు. ఆకాశములను సృజించడానికంటే ముందు ఈ అనంత విశ్వం అనేది కానీ, మానవాళి కానీ, ఏ జీవము కూడా లేదు. మొట్టమొదటిగా ఉన్నది దేవుడు. ఆయన నిత్యము ఉండేవాడు. ఆయనే అల్ఫా ఒమేగా. ఆయన ఒక్కడుగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఆకాశములను సృజించాడు. దేవుడు ఆకాశములను సృజించిన తర్వాత దేవదూతలను సృష్టించాడు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. నీవే అద్వితీయుడు అయిన యెహోవా, నీవే ఆకాశమును, మహాకాశములను, వాటి సైన్యమును, భూమిని, దానిలో ఉండునది అంతటిని, సముద్రములను, వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటిని కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. ఈ యొక్క వాక్య భాగాన్ని గనక మనం స్పష్టంగా గమనిస్తే దేవుడు మొట్టమొదటిగా ఆకాశములను సృజించినట్లు, ఆ తర్వాత ఆకాశములో ఉన్నటువంటి గొప్ప సైన్యాన్ని సృష్టించినట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 3 వరకు కూడా మనం స్పష్టంగా చదివినట్లయితే దేవుడు మొట్టమొదటిగా ఆకాశములను సృజించినట్లు, ఆ తర్వాత ఆకాశంలో గొప్ప సైన్యాన్ని సృష్టించినట్లుగా మనం చూస్తాము. ఇప్పుడు దేవుడు దేవదూతలను ఎలా సృష్టించాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఒక మానవుడు తప్ప అనంత విశ్వం మొత్తం కానీ, ఈ అనంత విశ్వంలో ఉన్నటువంటి చెట్లు కానీ, ప్రాణులు కానీ క్రీస్తునందు దేవుని నోటి మాటతో సమస్తమును కలిగాయి. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను, సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ యొక్క వాక్య భాగాన్ని గనక మనం స్పష్టంగా గమనిస్తే క్రీస్తునందు దేవుని నోటి మాట ద్వారా ఈ విశ్వమంతయు, ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రాణులన్నీ కలిగినట్లుగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడే ఒక విషయాన్ని మనం స్పష్టంగా గమనించాలి. ఒక్క మానవుడు తప్ప అనంత విశ్వం కానీ, అనంత విశ్వంలో ఉన్నటువంటి దేవదూతలు కానీ, వేరే ఇతర ప్రాణులు కానీ, ఇతర చెట్లు కానీ సమస్తమును క్రీస్తునందు దేవుని నోటి మాట ద్వారా కలుగును గాక అనగానే మొత్తము కలిగినట్లుగా మనం గమనించాలి. అంటే దేవుడు ఆకాశం కలుగును గాక అంటే ఆకాశం కలిగింది. దేవుడు భూమి కలుగును గాక అంటే భూమి కలిగింది. దేవుడు తనలో తాను ఫలించినట్లుగా విత్తనమిచ్చి చెట్లు ఫలించును గాక అనంగానే చెట్లు మొలిచాయి. ఈ విధంగా దేవుడు దేవదూతలు కలుగును గాక అనంగానే దేవదూతలు కూడా కలిగాయి. అంటే ఒక 10,000 కోట్ల దేవదూతలు కలుగును గాక అని క్రీస్తునందు దేవుని నోటి మాట ద్వారా పలుకగానే 10,000 కోట్ల దేవదూతలు కలుగుతాయి. అంతేకాని దేవుడు దేవదూతలను తన స్వరూపంలో నిర్మించుకున్నట్లుగాని, దేవుడు దేవదూతలకు సంతానోత్పత్తి స్వభావాన్ని పెట్టినట్లుగాని, దేవుడు తన అరచేతుల ద్వారా దేవదూతలను చెక్కుకున్నట్లు కానీ బైబిల్ గ్రంథంలో ఒక్క లేఖన ఆధారాన్ని కూడా మనం చూడం. కేవలం ఒక మానవుడు మాత్రమే దేవుని పోలికలో, దేవుని స్వరూపమందు, దేవుని చేతి ద్వారా నిర్మితమైన వాడుగా అనేకమైనటువంటి వాక్య భాగాలని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. అంత మాత్రమే కాదు కానీ మానవులకు తనలో తాను ఫలించినట్లుగా, సంతానోత్పత్తి స్వభావాన్ని పెట్టినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో అనేకమైన లేఖనాలు మనం చూస్తాము. చాలా మంది ఏం చెప్తూ ఉంటారంటే దేవదూతలకు సంతానోత్పత్తి స్వభావాన్ని కలిగి ఉన్నాయి, అందుకే ఆకాశంలో నుంచి ఈ దేవదూతలు భూలోకానికి వచ్చి నరుల కుమార్తెలతో ఏకం అవ్వగా నెఫ్లీలు అనేటువంటి ఒక రాక్షస సంతానము ఈ భూమి మీద జన్మించింది అనేటువంటి దుర్బోధలు చేస్తారు. బైబిల్ గ్రంథంలో దీనికి సంబంధించినటువంటి ఒక్క లేఖనాధారం కూడా లేదు. కానీ వారికి కలిగినటువంటి అపోహను బట్టి, వారికి కలిగినటువంటి ఊహాత్మకమైనటువంటి ఆలోచనలను బట్టి ఈ యొక్క బోధను క్రైస్తవ్యంలోనికి తీసుకొచ్చారు. కానీ పూర్తి బైబిల్ గ్రంథంలో ఆకాశంలో నుంచి దేవుని కుమారులైనటువంటి దేవదూతలు ఈ లోకానికి వచ్చాయని, నరుల కుమార్తెలైనటువంటి స్త్రీలు దేవుని కుమారులైనటువంటి దేవదూతలు వీరిద్దరూ ఏకమవుగా నెఫ్లీలు జన్మించారని పూర్తి బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఒక లేఖనాధారం కూడా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవదూతలు కలుగునుగాక అంటే కలిగాయి, కానీ దేవదూతలకు ఎలాంటి సంతానోత్పత్తి స్వభావం అనేది వాటిలో లేనే లేదు. ఇదే విషయాన్ని అనేక మంది పెద్దలతో మాట్లాడుతూ ఉంటే కొంతమంది ఏమని వక్రీకరిస్తారంటే, నీకు ఏ అనుభవం ఉందని దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఏ అనుభవం ఉందని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ప్రకటిస్తున్నావు, నీకు ఏ అనుభవం ఉందని చెప్పేసి లేఖనాలను చూపించి నువ్వు సొంతంగా ప్రకటిస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక మాట అడుగుతున్నాను, నాకు ఏ అనుభవం కావాలి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి? నేను కూడా లోకంలోకి వెళ్ళిపోయి దొంగతనాలు చేస్తూ, వ్యభిచారాలు చేస్తూ, నరహత్యలు చేస్తూ, సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ, అమ్మాయిలతో సరసాలు ఆడుకుంటూ అన్ని అనుభవాలు అయిపోయిన తర్వాత నేను మారాలి, నేను పాపాలు ఒప్పుకోవాలని చెప్పేసి ఒక సేవకుడి దగ్గరికి రావాలా? నేను ఒక సేవకుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సిలువ బొట్లు పెట్టుకోవాలి, సిలువ బొట్లు పెట్టుకుని దేవుని మందిరానికి రావాలని ప్రకటిస్తూ ఉంటాడు. ఏమని బోధ చేస్తాడు? ఒక స్త్రీ వచ్చి ఒక పురుషుని మీద పడితే వెంటనే ఆ పురుషుడు తనలో ఉన్నటువంటి దేవుడు పెట్టినటువంటి లక్షణాలను బట్టి ఆ స్త్రీకి ప్రెగ్నెన్సీ తీసుకురావాలని ప్రకటిస్తాడా? అసలు స్త్రీయే దగ్గరికి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ స్త్రీ కనుక మన మీద పడితే మాత్రం వెంటనే మనం ప్రెగ్నెన్సీ తీసుకొని రావాలి. ఎందుకంటే దేవుడు మనలో పెట్టినటువంటి లక్షణాలకు అవమానం కలగకుండా మనం ఆ స్త్రీకి ప్రెగ్నెన్సీ తీసుకురావాలి అనేటువంటి దుర్బోధలు చేస్తూ ఉంటారా? ఆ దుర్బోధలు వింటూ నేను కూర్చుంటూ ఉండాలా? వాక్యాన్ని ప్రకటించడానికి ఏ అనుభవం కావాలి? పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో, క్రీస్తునందు జ్ఞానంతో వాక్యాన్ని ప్రకటిస్తే చాలు. అంతేగాని మీరు చెప్పినట్టుగా నీకు ఏ అనుభవం ఉంది, ఏ అనుభవం ఉందని చెప్పి వాక్యాన్ని ప్రకటిస్తున్నావంటే, ఎదురు చెప్పేటువంటి సేవకులు, నా ఎదుట బోధించేటువంటి సేవకులు మంచి బోధిస్తున్నారా, చెడు బోధిస్తున్నారా, బైబిల్కి అనుకూలంగా బోధిస్తున్నారా, బైబిల్కి వ్యతిరేకంగా బోధిస్తున్నారా అనే విషయాలు నాకు ఎలా తెలుస్తాయి? ఒక వాక్యాన్ని బోధించడానికి కావాల్సిన అర్హత పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు, క్రీస్తునందు జ్ఞానం. ఈ రెండు అనుభవాలు ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైనా కానీ ప్రకటించవచ్చు. చాలా మంది బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ దేవదూతలకు సంతానోత్పత్తి స్వభావం ఉంది అని అంటారు. కానీ ఊహాత్మకంగా బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఒక లేఖనాధారం కూడా లేదు. దేవుడు నోటి మాటతో క్రీస్తునందు పలుకగా దేవదూతలు కలిగాయి, కానీ వాటిలో ఎలాంటి సంతానోత్పత్తి స్వభావం అనేది లేనే లేదు. అయితే దేవుడు దేవదూతలకు స్వచిత్తాన్ని ఏర్పాటు చేశాడు. ఉదాహరణకి మనకు అర్థం కావాలంటే దేవుడు దేవదూతలను తనకు సేవకులుగా ఉండడానికి, తనకు పనివారిగా ఉండడానికి, తనని ఆరాధించడానికి, తను చెప్పినటువంటి వర్తమానాలని భూలోకంలో అందించడానికి కొన్ని విషయాల పట్ల దేవుడు దేవదూతలకు స్వచిత్తాన్ని కలిగించి సృష్టించాడు. అందుకే బైబిల్ గ్రంథంలో మరియమ్మ గారి దగ్గరికి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల దగ్గరికి, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి మూడో దినమున తిరిగి లేచే సమయానికి పరలోకంలో ఉన్నటువంటి కొన్ని దేవదూతలు ఈ భూలోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అంటే దేవుడు కొన్ని పనులను వారికి అప్పచెప్పినప్పుడు ఆ పనులు చేస్తున్నట్లుగా మనం చూస్తాము. దేవుడు కొన్ని వర్తమానాలు దేవదూతలకు తెలియజేసినప్పుడు ఆ వర్తమానాలను దేవదూతలు భూలోకంలో ఉన్నటువంటి మానవులకు తెలియజేసినట్లుగా మనం చూస్తాము. ఇక్కడే మనలో అనేక మందికి అనేక ప్రశ్నలు వస్తాయి. దేవుడు దేవదూతలను సృష్టించినప్పుడు దేవదూతల్లో ఒక దూత అయినటువంటి lusifar ఎందుకు పాపం చేసింది? lusifar దేవదూత పాపం చేస్తుంటే దేవుడు ఎందుకు ఆపలేదు? lusifar దేవదూతను, కొన్ని వేల కోట్ల దేవదూతలను దేవుడు ఎందుకు పరలోకంలోంచి కింద పడవేశాడు? అసలు పరలోకంలో పాపం ఉంటుందా? దేవదూత పరలోకంలోనే పాపం చేసిందా? కెరూబులంటే ఎవరు? సెరేబులంటే ఎవరు? ప్రధాన దూతలంటే ఎవరు? lusifar అనే ప్రధాన దూత ఎవరు? అనేటువంటి అనేకమైన ప్రశ్నలు మనకు కలుగుతూ ఉంటాయి. అయితే ఇప్పటిదాకా మనం దేవదూతలు ఎప్పుడు చేయబడ్డారు? మొట్టమొదటిగా ఆకాశంలో సృష్టించిన తర్వాత దేవదూతలను దేవుడు సృష్టించాడు అని తెలుసుకున్నాం. దేవుడు దేవదూతలను ఎలా సృష్టించాడు? స్వచిత్తంతో సృష్టించాడు, తన నోటి మాటతో సృష్టించాడు అనేటువంటి విషయాలను మనం తెలుసుకున్నాం. కెరూబులు అంటే ఎవరు? సెరేబులు అంటే ఎవరు? ప్రధాన దూతలు అంటే ఎవరు? దేవుడు lusifar పాపం చేస్తుంటే ఎందుకు ఆపలేదు? lusifar ఎందుకు పాపం చేసింది? అసలు పరలోకంలో పాపం ఉంటుందా? అనేటువంటి దేవదూతలకు సంబంధించినటువంటి అనేకమైన విషయాలు పార్ట్ 2, పార్ట్ 3 వీడియోస్లో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Praise Lord, this is Jay Prakash and welcome to Kingdom of God. Stay tune with spiritual question and answers from the Bible.